గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి యొక్క ఆలోచనకు అనుగుణంగా స్వాతంత్రం వచ్చి 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఆనాడు ఉన్న పరిస్థితులు బట్టి ఒక అభివృద్ధి పరంగా కానీ ఇంకా అనేకమైన అంశాలు వాటన్నింటినీ కూడా ఆనాడున్న భారతదేశం యొక్క పరిస్థితుల్ని అనుగుణంగా ఒక విజన్తో మనం వెళ్ళడం జరిగింది. ఈ రోజున్న భారతదేశం యొక్క పరిస్థితులు వేరే. ఈరోజు ఒక సూపర్ పవర్ కింద ఎమర్జ్ అవుతా ఉన్నాం. ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్లో అడుగులు ముందుకు వేస్తా ఉన్నాం. ఒక IT సెక్టార్లో ముందుకు వెళ్తా ఉన్నాం. అనేకమైన అంశాల్లో ఒక డిఫెన్స్ పరంగా కానివ్వండి, లేకపోతే కోస్టల్ డెవలప్మెంట్లో కానివ్వండి, ఏ అంశం తీసుకున్నా భారతదేశం అన్నది అభివృద్ధి చెందుతా ఉంది. మరి ఇలాంటి పరిస్థితుల్లో మనకంటూ కూడా ఒక విజన్ ఉండాలి. ఆ విజన్ ఎలా ఉండాలంటే భవిష్యత్ తరాలందరికీ కూడా మరొక 100 సంవత్సరాలు ఫౌండేషన్ వేసే విధంగా ఆలోచన ఉండాలన్నది గౌరవ ప్రధానమంత్రి గారి యొక్క ఆలోచన. దానికి అనుగుణంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా మరి స్వర్ణాంధ్ర 2047 ఆయన యొక్క ఆలోచన. ఎందుకంటే ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఒక ఆలోచనతో వెళ్తున్నప్పుడు దాన్ని కాంప్లిమెంట్ చేసే విధంగా వారు చేసే కార్యక్రమాల్లోనే మనకంటూ కూడా ఒక విజన్ తోటి మనం కూడా వాళ్ళతో కాంప్లిమెంట్ అయినట్లయితే అభివృద్ధి అన్నది ఏదైతే మేము అనేక సందర్భాల్లో చెప్తా ఉన్నామో డబుల్ ఇంజిన్ సర్కార్ కింద ముందుకెళ్ళడానికి అవకాశం ఉంది. ఆ అవకాశాన్ని అందిపుచ్చుకోవడానికి మనం కూడా ఒక విజన్ ప్లాన్ రావాలని, దానికి అనుగుణంగా మనందరికీ కూడా తెలుసు ఒక విజనరీగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పిలువబడతారు.